మహారాష్ట్రలోని నాగ్పూర్లో దారుణం జరిగింది. ఇద్దరు మహిళలు ఓ పాన్ షాప్ వద్ద సిగరెట్ తాగుతుండగా చూసిన యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఘటనకు సంబంధించిన ఇద్దరు మహిళలను, మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మరో వ్యక్తి కోసం గాలిస్తున్నారు. పోలీసుల కథనం ప్రకారం రంజిత్ రాథోడ్ శనివారం రాత్రి నాగ్పూర్ మహాలక్ష్మి నగర్లో ఓ పాన్ షాప్లో సిగరెట్ కొనేందుకు వెళ్లాడు. ఆ సమయంలో అక్కడ జయశ్రీ పండారే, సవితా సయారే సిగరెట్లు తాగుతూ కనిపించారు. దీంతో అతను వారిని తదేకంగా చూశాడు. దాంతో వారు అతన్ని కోపంగా చూశారు. అంతటితో ఆగక ఓ మహిళ రాథోడ్ ముఖంపై సిగరెట్ పొగ ఊదింది. దీంతో అతను వీడియో తీయడం ప్రారంభించాడు. ఇది వారి మధ్య గొడవకు కారణమైంది. అది మరింత ముదరడంతో మహిళలు తమ స్నేహితులైన ఆకాష్ రౌత్, జీతూ జాదవ్లకు ఫోన్ చేసి వెంటనే రావాలని కోరారు. వారు వెంటనే అక్కడికి చేరుకోగా రాథోడ్ అప్పటికే అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ తర్వాత నలుగురు కలిసి రాథోడ్ కోసం వెతికి మహాలక్ష్మి నగర్లో అతన్ని అడ్డగించి దాడి చేశారు. ఈ క్రమంలో రాథోడ్ పొట్టలో కత్తితో పొడవడంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు మహిళలతో పాటు నిందితుల్లో ఒకరిని అరెస్ట్ చేశారు. మరొకరి కోసం గాలిస్తున్నారు.